Hi viewers, Osita Iheme alias PawPaw వెనకాల అటాచ్ చేస్తున్నది అతను పిల్లాడు కదా. నాకు తెలిసి మీలో చాలామంది చూసుంటారు అద్భుతమైన మీమ్స్. చాలామంది ట్రోల్ చేయడానికి ఇటువంటి ఈ ఇతని మీమ్స్ వాడుతూ ఉంటారు. వాస్తవానికి మనకు Brahmanandam ఎలాగో ఈ సోషల్ మీడియాలో నెటిజన్లకి ఓవరాల్గా హాలీవుడ్, బాలీవుడ్, వరల్డ్ వైడ్ చూసుకుంటున్నప్పుడు ఇతను అలాగా పిల్లోళ్ళలాగా ఉన్నాడు, ఇతను ఇతను అంటున్నారు ఏంటంటే అంటారా? సీరియస్, నలభై రెండు సంవత్సరాల వయసు, అక్షరాల నలభై రెండు సంవత్సరాలు, మూడు వందల పైగా సినిమాల్లో నటించాడు. అతను పిల్లవాడిలా ఉన్న అతను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఉంటే చూశారు పిచ్చెక్కిస్తాయి అన్నమాట. వరల్డ్ వైడ్ ఈరోజు అతనికి విషెస్ చెప్తున్నారు, ఏమని? Happy birthday అని. సో PawPaw Osita Iheme నైజీరియాకి చెందినటువంటి వ్యక్తి, హ్యాపీగా లైఫ్ లాంగ్ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. మనందరి తరఫున కూడా హ్యాపీ బర్త్డే చెప్తూ ఉన్నాను. మీమ్స్ అండి, సీరియస్లీ మన Brahmanandam తర్వాత ఎవరైనా కనిపిస్తూ ఉండిద్ది. మరలా ఇతని ఎక్స్ప్రెషన్స్ బాగా నచ్చుతాయి.